ఈ మధ్య కాలంలో ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ మీద రిజిస్ట్రేషన్ మీద కూడా విపరీతమైన వక్ర భాష్యాలు చెప్తా ఉన్నారు విపరీతమైన అబద్ధాలు వీళ్ళంతా కూడా ప్రొపగేట్ చేస్తా ఉన్నారు నేను అడుగుతా ఉన్నా రిజిస్ట్రేషన్ ఈ రోజు రాష్ట్రంలో చేసుకున్న వాళ్ళు ఏకంగా తొమ్మిది లక్షల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అంతెందుకు మొన్ననే ఈ మధ్య కాలంలోనే ఇదే దత్తపుత్రుడు మంగళగిరిలో వెళ్ళి భూములు కొన్నాడు ఇదే చంద్రబాబు వియంకుడు ఇదే బాలకృష్ణ మొన్ననే విశాఖపట్నంలో రిషికొండలో భూములు కొన్నాడు నేను అడుగుతా ఉన్న వాళ్ళందరినీ కూడా వాళ్ళిద్దరినీ కూడా అడుగుతా ఉన్నా మీ భూములు మీరు కొన్నారు కదా మీరు కొనిన తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీకు ఒరిజినల్ రిజిస్ట్రేషన్ డీట్ ఇచ్చారా లేకపోతే జిరాక్స్ కాపీలు ఇచ్చారా అని అడుగుతా ఉన్నారు పీబిడ్డ మరి ఏకంగా తొమ్మిది లక్షల మంది ఈ రోజు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు మన రాష్ట్రంలో ఈ మధ్య కాలంలోనే వాళ్ళందరికీ కూడా ఒరిజినల్ రిజిస్ట్రేషన్ డీట్స్ వాళ్ళందరికీ ఇస్తే ఈ మాదిరిగా జిరాక్స్ కాపీలు ఇస్తా ఉన్నారు వాళ్ళ భూములన్నీ జగన్ కొట్టేయాలనుకుంటున్నాడు జగన్ కొట్టేస్తున్నాడు అని చెప్పి ఇంతటి దారుణంగా వీళ్ళంతా కూడా దుష్ప్రచారాలు చేసే కార్యక్రమాలు చేస్తూ ఉంటే వీళ్ళంతా మనుషులేనా అని చెప్పి ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా ఈ విషయాలు కూడా మీ అందరికీ చెబుతూ మరి నేను అడుగుతా ఉన్నా మరి నేను అడుగుతా ఉన్నా పద్నాలుగేళ్ళు ఒక వ్యక్తి ముఖ్యమంత్రిగా పనిచేసిన తర్వాత కూడా ఏ పేదవాడికి కూడా ఆయన ఆయన పేరు చెబితే ఆయన చేసిన ఒక్కటంటే ఒక్క మంచి గుర్తుకు రావడం లేదంటే ఆయన చేసిన ఒక్కటంటే ఒక్క స్కీమ్ కూడా గుర్తుకు రావడం లేదనంటే ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఈ చంద్రబాబు గారు అధికారం లేక వచ్చేదాకా అబద్ధాలు మోసాలు అధికారం దక్కితే చంద్రబాబు చేసే మాయలు మోసాలు ఎలా ఉంటాయో ఒక్కసారి చూద్దామా ఒకసారి చూద్దామా ఒకసారి చూద్దామా అన్నా ఒకసారి చూద్దామా తమ్ముడు ఒకసారి చూద్దామా అక్క ఇది రెండు వేల పద్నాలుగులో స్వయంగా చంద్రబాబు సంతకం పెట్టి ఎన్నికల మేనిఫెస్టో అని చెప్పి ఇచ్చి ఆ ఎన్నికల మేనిఫెస్టోలో నుంచి ముఖ్యమైన హామీలను ముఖ్యమైన హామీలనంటూ ఈ ఎన్నికల లో పెట్టి ముగ్గురి ఫోటోలను పెట్టుకొని స్వయంగా చంద్రబాబు సంతకం పెట్టి స్వయంగా చంద్రబాబు సంతకం పెట్టి మీరు ప్రతి ఇంటికి ఈ పాంప్లెట్ పంపించాడు నేను అడుగుతా ఉన్నా ఈ లో ఉన్నది నేను చదువుతాను మీరే చెప్పండి రెండు వేల పద్నాలుగులో ఈ హామీలను నమ్మి చంద్రబాబుకు ఓటేసి చంద్రబాబును ముఖ్యమంత్రి చేశారు ఆ తర్వాత ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేశాడు నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా ఇందులో చెప్పినేటివి ముఖ్యమైన హామీలను అంటూ ఇందులో చెప్పినేటివి ఒక్కటంటే ఒకటైనా చేశాడా నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నాను మీరే సమాధానం చెప్పదని కోరుతా ఉన్నా ఇందులో చెప్పినేటివి ఇందులో చెప్పినేటివి రైతు రుణమాఫీపై మొదటి సంతకం చేస్తానన్నాడు నేను అడుగుతా ఉన్నా ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు వ్యవసాయ రుణాల మాఫీ జరిగిందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ రెండు చేతులు పైగెత్తారన్నా ఇలా ఇందులో రెండో హామీ పొదుపు సంఘాల రుణాలను రద్దు చేస్తారన్నాడు రెండో హామీ అక్క పొదుపు సంఘాల రుణాలు రద్దు చేస్తారన్నాడు రెండో హామీ అక్క నేను అడుగుతా ఉన్న పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు డోక్రా అక్క చెల్లెమ్మల రుణాలకు సంబంధించి నేను అడుగుతా ఉన్న ఒక్క రూపాయి అయినా చేశాడని అడుగుతా ఉన్నాను మీ బిడ్డ రెండు వేల పైకి మూడో హామీ మూడో హామీ అక్క ఇది కూడా మీకు సంబంధించే మూడో ఆడబిడ్డ పుడితే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వేల రూపాయలు బ్యాంకుల్లో వేస్తామన్నారు నేను అడుగుతా ఉన్నా ఇక్కడ ఇన్ని వేల మంది ఉన్నారు కదా ఇన్ని వేల మంది ఉన్నారు కదా ఆడబిడ్డ పుడితే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వేల రూపాయలు బ్యాంకుల్లో వేస్తామన్నారు ఇన్ని వేల మంది ఉన్నా నేను అడుగుతా ఉన్నా మీలో ఏ ఒక్కరికైనా కూడా ఒక్క రూపాయి అయినా వేశాడా అని అడుగుతా ఉన్నాను మీ బిడ్డ రెండు చదువుతారా ఇలా నాలుగో హామీ నాలుగో హామీ ఇంటింటికి ఉద్యోగం ఇంటింటికి ఉద్యోగం ఉద్యోగం ఇవ్వకపోతే రెండు వేల రూపాయలు నెల నెల నిరుద్యోగములు తన్నాడు నేను అడుగుతా ఉన్నా ఐదు సంవత్సరాలైన పరిపాలన చేశారు అంటే అరవై నెలలు ఇంటూ నెలకు రెండు వేల అంటే లక్ష ఇరవై వేల రూపాయలు ప్రతి ఇంటికి ఇవ్వాలి నేను అడుగుతా ఉన్నా ఇన్ని వేల మంది ఇక్కడ ఉన్నారు మీలో ఏ ఒక్కరికైనా ఇచ్చాడో అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ రెండు ఇలా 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 అర్హులందరికీ మూడు సెట్ల స్థలం అర్హులందరికీ మూడు సెట్ల స్థలం

ప్రతి ఏటా పదివేల వేల కోట్లతో బీసీ సప్లాన్ చేనేత పవర్ రూమ్స్ లో మాఫీ అన్నాడు జరిగాయా ఉమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామన్నారు చేశారా సింగపూర్ కు మించి అభివృద్ధి చేస్తామన్నారు జరిగిందా ప్రతి నగరంలోనూ హైటెక్ సిటీ నిర్మిస్తామన్నారు జరిగిందా మన పిఠాపురంలో కనిపిస్తా ఉందా మరి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా మరి అందరినీ ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ముఖ్యమైన హామీలను అంటూ రెండు వేల పద్నాలుగులో స్వయంగా సంతకం పెట్టి ఇదే ముగ్గురితో కూటమిగా ఏర్పడి ఇదే ముగ్గురి ఫోటోలు పెట్టుకొని ప్రతి ఇంటికి పంపించిన ఈ పాంఫ్లెట్ లో ముఖ్యమైన హామీలను అంటూ అంటూ మనతో ఓట్లేకుని ఆ తర్వాత ఐదేళ్ళు పరిపాలన చేసిన తర్వాత ఇందులో కనీసం ఒక్కటంటే ఒక్కటైనా జరిగింది జరిగిందడుగుతా ఉన్న బిడ్డ ఈసారి రెండు చేతులు గట్టిగా పైగా తల ఇలా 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 పోని ప్రత్యేక హోదా ఇచ్చారు దాన్ని అమ్మేశారు నేను అడుగుతా ఉన్నా మరి ఇలాంటి వారిని నమ్మచ్చాడు అడుగుతా ఉన్నాడే బిడ్డ ఇలాంటి వారిని నమ్మొచ్చా అన్నా ఇలాంటి వారిని నమ్మచ్చేటప్పుడు ఇలాంటి వారిని నమ్మొచ్చా అక్క ఇలాంటి వారిని నమ్మొచ్చే చెల్లిమ్మ ఇలాంటి అన్న నమ్మొచ్చు ఏమంటా ఉన్నారు సూపర్ సిక్స్ అంట నమ్ముతారా నమ్ముతారా అన్నా నమ్ముతారా చెల్లి సూపర్ సెవెన్ అంట నమ్ముతారా నమ్ముతారా ఇంటింటికి కేజీ బంగారం అంట నమ్ముతారా అక్క ఇంటింటికి కేజీ బంగారం అంట నమ్ముతారా అలా నమ్ముతారా చెల్లెమ నమ్ముతారా ఇంటింటికి బెంచ్ కారంట ఇంటింటికి బెంచ్ కారంట నమ్ముతారా ఆలోచన చేయమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా ఇవాళ ఇవాళ మీ అందరికీ కూడా ఇవాళ మీ అందరికీ కూడా జరుగుతూ ఉన్న ఈ అబద్ధాలు జరుగుతూ ఉన్న ఈ మోసాలు జరుగుతూ ఉన్న ఈ కుట్రలు ఇవన్నీ కూడా చూస్తా ఉన్నారు ఇందులో నిజంగా ఈ మధ్యకాలంలో ఇందులో నిజంగా ఈ మధ్యకాలంలో అత్యంత హేయంగా జరుగుతూ ఉన్న కొన్ని కుట్రలు చూస్తే నిజంగా వీళ్ళంతా మనుషులేనా అని అనిపిస్తుంది నిజంగా ఒకసారి అనిపిస్తుంది ఎందుకనంటే యాభై ఏడు నెలల దాకా మామూలుగా మీ బిడ్డ పరిపాలన అరవై నెలలు జరగాలి ఐదేళ్లకు మీ బిడ్డకు అధికారం ఇచ్చారు అంటే మీ బిడ్డ అరవై నెలలు పరిపాలన చేయాలి అలాంటిది యాభై ఏడు నెలలకే మీ బిడ్డ అధికారాన్ని గొంతు నొక్కేసి ఢిల్లీలో అధికారాలు ఢిల్లీలో ఢిల్లీ నుంచి వాళ్ళకున్న రికమెండేషన్లు వాళ్ళకున్న అధికారంతో మీ బిడ్డ గొంతు నొక్కేసి మొన్నటి దాకా అవ్వాతాతలకు నేరుగా ఇంటికి వచ్చి ఇచ్చే పెన్షన్ను వీళ్ళు దగ్గర ఉండి ఆ అవ్వతాతలకు ఇంటికి వచ్చి ఇచ్చే పెన్షన్ను వాలంటీర్లు వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు అని ఆ అవ్వాతాతలకు ఇంటికి వచ్చే పెన్షన్ను దారుణంగా ఆపించారు వీళ్ళంతా కలిసి అడుగుతా ఉన్నా ఆ అవ్వాతాతలు ఆ అవ్వాతాతలు పడి ఎండలో తిరిగి అలిసిపోయి కష్టపడి ఆ అవ్వాతాతలు అగసాట్లు పడతా ఉంటే చంద్రబాబు నాయుడుకు తన కూటమికి ఎంత సేడిస్టిక్ ప్రెజర్ ఇది అని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా ఇదే కుట్రలు ఇంకా కొనసాగుతూ అరవై ఏళ్ళకు అరవై నెలలకు మీ బిడ్డను ముఖ్యమంత్రిగా ఎన్నుకుంటారు అలాంటిది అరవై నెలలు కాకబునిపే యాభై ఏడు నెలలకి మీ బిడ్డ గొంతును నొక్కి మీ బిడ్డ బటన్లు నొక్కాడు నా అక్క చెల్లెమ్మల కోసం నొక్కాడు నా పిల్లల కోసం నొక్కాడు నా రైతన్నల కోసం నొక్కాడు వాళ్ళందరికీ మంచి చేయడం కోసం మీ బిడ్డ బటన్లు నొక్కాడు ఆ బటన్లు నొక్కింది ఎన్నికల కోసం మాత్రమే నొక్కిన బటన్లు కాదు బిడ్డ మీ బిడ్డ మొట్టమొదటి రోజు నుంచి ప్రతి సంవత్సరం నా అక్క చెల్లెమ్మల కోసం బటన్లు నొక్కుతూనే ఉన్నాడు నా పిల్లల కోసం బటన్లు నొక్కుతూనే ఉన్నాడు నా రైతన్నల కోసం బటన్లు నొక్కుతూనే ఉన్నాడు అలాంటి అలాంటి రొటీన్గా జరుగుతూ ఉన్న బటన్లను మీ బిడ్డ బటన్లు నొక్కాడు అని యాభై ఏడు నెలలకే నా అక్క చెల్లెమ్మలను మీ బిడ్డను గొంతు పట్టుకొని పిసికాలి అని చెప్పి నా అక్క చెల్లెమ్మల కోసం నొచ్చిన బటన్లు నాపారు నా పిల్లల కోసం నొక్కిన బటన్లు నాపారు నా రైతన్నల కోసం నొక్కిన బటన్లు నాపారు ఆపి ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇస్తారట ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇస్తారట నేను అడుగుతా ఉన్నా మీ బిడ్డ గొంతు నొక్కుతున్నారని మీరు అనుకుంటా ఉన్నారు కానీ మీ బిడ్డ గొంతు కాదు నొక్కేది నా అక్క గొంతు నొక్కుతా ఉన్నారు నా పిల్లల గొంతు నొక్కుతా ఉన్నారు నా రైతులను గొంతు నొక్కుతా ఉన్నారు ఇవన్నీ ఎవరు చేసింది ఇదే కూటమి ఇదే కూటమి ఢిల్లీ నుంచి ఎన్నికల కమిషన్ దాకా వీళ్ళకున్న పలుకుబడి ఏ స్థాయిలో ఉంది అంటే ఈ రోజు గొంతు నొక్కే కార్యక్రమాలు చేస్తా ఉన్నారు నా అక్క చెల్లెమ్మలకు నా అవ్వాతాతలకు నా పిల్లలకు నా రైతన్నలకు గొంతు దొక్కే కార్యక్రమం చేస్తా ఉన్నారు నేను ఒకటే చెప్తా ఉన్నా పర్వాలేదు అబ్బా పర్వాలేదు ఎన్నికలు అయిపోయిన తర్వాత నేను ఇచ్చినా పర్వాలేదు దానివల్ల జగన్కు తగిలే దెబ్బ ఏమీ లేదు ఎందుకంటే జగన్ ఎలాంటి వాడు ప్రతి సంవత్సరము నా ఒక చెల్లెమ్మలు ఉన్నారు ప్రతి నెల నా అవతాతలు చూస్తా ఉన్నారు ప్రతి పిల్లలు చూస్తూ ఉన్నాడు ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం నా రైతన్న చూస్తూ ఉన్నాడు జగన్ ఎలాంటి వాడు జగన్ తప్పు చేయలేదు జగన్ బటన్లు నొక్కాడు కానీ యాభై ఏడు నెలలకే అరవై నెలలు సాగాల్సిన పాలన యాభై ఏడు నెలలకే గొంతు నొక్కుతూ జగన్ ఇబ్బంది పట్టాలని చెప్పి ఆ ఇబ్బంది పెట్టాలని చెప్పి వీళ్ళు పథకాలు ఆపుతా ఉన్నారు ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా అంతటితో ఆగిపోవడం లేదు ఈ కుట్రలు